హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మీ అందరి కోసం మరొక కొత్త కథతోటైతే వచ్చేసాను. కథని రచించిన వారు డి కామేశ్వర కామేశ్వరి గారు. కథ పేరు పురుషులందు పుణ్యపురుషులు. కథలోకి వెళ్ళిపోదాం. బాబు, మన విశ్వనాథం బాబు గారు పోయారంటండి. మీరు అలా వెళ్ళగానే ఫోన్ వచ్చింది. ఉదయం వాకింగ్ నుంచి రాగానే వంటావిడ కాంతాన్ని కాంతమ్మ చెప్పిన కబురునివి ఎదురు చూసింది. అయినా ఒక్క క్షణం అలా ఉండిపోయాడు కృష్ణమూర్తి గారు. ఎప్పుడు ఎప్పుడు పోయారట? నాకు ఫోన్ చేసి చెప్పకపోయారా? అట్నుంచి అలాగే వెళ్ళి వచ్చేవాడిని కదా, బూట్లు విప్పుకుంటూ అన్నారాయన. మీ సెల్ ఫోన్ ఇంట్లోనే వదిలి వెళ్ళారు బాబు. సరే కాఫీ ఇవ్వండి, అలా వెళ్ళి వస్తాను. దహన కార్యక్రమం ఎప్పుడు చేస్తారో మరి అంటూ లోపలికి వెళ్ళి వాకింగ్ డ్రెస్ మార్చుకొని కాఫీ తాగి బయలుదేరారాయన. విశ్వనాథం గారిల్లు చేరేసరికి ఇంటి ముందు, ఇంట్లో, మెట్ల మీద, వరండాల్లో చుట్టాలు, స్నేహితులు, అపార్ట్మెంట్ ఇరుగు పొరుగు అంతా నిల్చొని కొందరు గుమ్మం ముందు వేసిన కుర్చీల్లో కొందరు మగాళ్ళు, ఆడవాళ్లంతా లోపల గదుల్లో నిండి ఉన్నారు. కృష్ణమూర్తి రాగానే వెంకటేశ్వరరావు, రామారావు, చలపతి రోజూ వాక్ చేసి గ్రూపు ముందుకు వచ్చి కబురు తెలిపి, మేము ఇప్పుడే వచ్చాం, దాటిపోయాడు, సుఖపడ్డాడు అన్నారు లోగొంతుకతో. గత మూడు నెలలుగా నరకం అనుభవించాడు పాపం. ఇంట్లో వాళ్ళు సరే ఏదో విముక్తి లభించింది అన్నారు రామారావు గారు. కృష్ణమూర్తి గారు తలాడించి, పాపం శారదమ్మ గారిదే బాధ, ఆవిడని తలుచుకుంటే ఇక ముందు అంటూ లోపల్లోంచి వాసు రావడం చూసి ఆపేసి కాస్త ముందుకెళ్ళి అతని భుజం మీద చెయ్యి ఆంచి ఓదార్పుగా, సారీ వాసు, ఇప్పుడే తెలిసింది కబురు. ఎన్ని గంటలకి పోయారు నాన్నగారు అన్నారు. తెలియదంకుల్, నిద్రలోనే ప్రాణం పోయింది. తెల్లారి అమ్మ లేచి చూస్తే ఏదో తేడా కనిపించి పిలిచింది. వెళ్ళేసరికి అర్థమైంది కాస్త విచారంగా అన్నాడు. ఏదో ఆ ప్రాణానికి ముక్తి దొరికిందని సంతోషించాలి. మంచాన కోమాలో ఉండి ఎన్నాళ్ళుండి ఏం లాభం? భుజం తడుతూ, ఇక ముందు జరగాల్సినవి చూడు బాబు. మీ అక్కలిద్దరూ వచ్చారా? పెద్దక్క ముందే వచ్చి ఉంది, చిన్నక్క టాక్సీలో బయలుదేరింది, రెండు గంటల్లో వచ్చేస్తుంది. పదకొండు గంటలకి కార్యక్రమం పూర్తి చేస్తాం వాసు చెప్పి లోపలికి వెళ్ళాడు. లోపలికి వెళ్ళి ఆవిడను చూసొచ్చేశారా మీరు? కృష్ణమూర్తి గారి కృష్ణమూర్తి అడిగారు. ఏది? మేము ఎప్పుడే వచ్చాం. లోప లోపలంతా ఆడవాళ్ళు ఉన్నారు. మనం వెడితే బాగుంటుందా ఇప్పుడు? వెంకటేశ్వరరావు అన్నారు. బాగుండడానికేముంది, సానుభూతి చూపాల్సింది ఆవిడకే కదా, గత పదేళ్లుగా పరిచయం. పదండి ఆవిడను పలకరించి వద్దాం. నలుగురు లేచి లోపలికి నడిచారు. ఆడవాళ్లు కాస్త తప్పుకొని దారి ఇచ్చారు. ముందు గదిలో నేల మీద శవాన్ని పడుకోబెట్టారు. తల దగ్గర దీపం ప్రమిద, పక్కన తులసి చెట్టు. సన్నగా టేప్ రికార్డర్లోంచి భగవద్గీత వినిపిస్తోంది. ఆ గదికి ఆనుకొని ఉన్న పక్క గదిలో గోడకానుకొని శారదమ్మ శోకదేవతలా కూర్చుంది. అసలే బక్క పలచని మనిషి, గత మూడు నెలలుగా భర్త సేవలో మానసిక దిగులుతో మరింత చిక్కి శల్యంగా బుగ్గలు కళ్ళు లోతుకుపోయి ఏడ్చి వాచిన కళ్ళు కళ్ళతో ఉన్న ఆవిడను చూసి నలుగురూ నమస్కరించారు. వాళ్ళని చూచిన ఆవిడ కళ్ళు మళ్ళీ నిండాయి. మీరింక బాధపడకూడదు. నరకం నుంచి ఆయనకి విముక్తి కలిగిందని సంతోషించాలి కృష్ణమూర్తి ఓదార్పుగా అన్నారు. ఆవిడ రెండు చేతులు జోడించి కనపడని దేముడికో, దేముడి దగ్గరికి పోయిన మనిషికో, పలకరిస్తున్న మిత్రులకో ఓ నమస్కారం పెట్టి ఆయనకి విముక్తి దొరికింది. నా సంగతేం చేసిపోయారు అంటూ చీర కొంగుతో మొహం కప్పుకుంది ఆవిడ. ఊరుకోమ్మా, ఎంత ఏడిస్తే ఏం లాభం? తల్లి భుజం పట్టుకు ఓదార్చింది కవిత. పక్కనే నిలబడ్డ కోడలు ఓ చూపు విసిరి లోపలికి వెళ్ళిపోవడం కృష్ణమూర్తిగారి దృష్టిని దాటిపోలేదు. ఇంకో కూతురు రావాలి. పదకొండుకి మళ్ళీ వద్దాం. ఇక్కడ కూర్చొని చేసేదేముంది? వచ్చేవాళ్లకి బంధువులకి కాస్త చోటుంటుంది కూర్చోడానికి. నలుగురు మిత్రులు కూడబలుపుకుని బయటకి వెళ్లారు. ఆ అపార్ట్మెంటు జీవితాల్లో శుభానికి అశుభానికి నలుగురు వస్తే నిలబడే చోటుండదు. పదేళ్లుగా ఐదుగురు కూర్చొనే ఆ పార్కులో బెంచిపై నలుగురే కూర్చోవడం అలవాటవడానికి కొన్ని రోజులు పట్టింది. పంచపాండవులనేవారు మనల్ని. అందరిలోకి చిన్నవాడు ముందెళ్ళిపోయాడు. చలపతి విచారంగా అన్నారు. ఇంకా ఒక్కొక్కరం మూటాముల్లె సర్దుకోవడం మొదలెట్టే సమయం వచ్చినట్లనిపిస్తోంది. రామారావు నవ్వి అన్నారు. ఒక్కొక్కరం ఈ బెంచిమీద కూర్చొని మాటలు కలిపి పరిచయాలు పెంచుకుని ఆత్మీయతలు పెనవేసుకున్నాయి తెలియకుండానే. ఎన్ని కబుర్లు! రాజకీయాలు, ఉద్యోగాలు, రిటైర్మెంటులు, పిల్లల చదువులు, ఉద్యోగాలు, పెళ్ళిళ్ళు, మనవలు, అమెరికా ప్రయాణాలు, పాత సినిమాలు, పాత పాటలు, పాత నవలలు రోజుకొకరం కంపల్సరీగా ఒక జోకు చెప్పాలనే నిబంధన. వాకింగ్ అరగంట, బాతాఖానీ గంట. ఎంత దగ్గరైపోయాం అందరం కృష్ణమూర్తి అన్నారు నిర్వేదంగా. మన ఊర్లు వేరు, ఉద్యోగాలు వేరు. ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఈ నేలను అపార్ట్మెంటు కొనుక్కోవడం, ఈ పార్కు బెంచి మనల్ని ఇలా స్నేహితులని చేయడం విచిత్రంగా అనిపిస్తుంది ఆలోచిస్తే సలోచనగా అన్నారు జస్టిస్ చలపతిరావు. మన సమస్యలు, బాధలు, సంతోషాలు అన్నీ అందరం మనసు విప్పి చెప్పుకునేంత దగ్గరయ్యాం ఆశ్చర్యంగా. నిజం చెప్పాలంటే మన నలుగురికి పెద్ద సమస్యలే లేవు. పిల్లలు దగ్గరలేరన్న బాధ తప్ప డిఐజీ రామారావు అన్నారు. పాపం అదే అనేవాడు విశ్వనాథం. పిల్లలు దగ్గరలేరని మీరు బాధపడుతుంటే పిల్లాడి దగ్గర ఉన్నానే అనేనే అనే నే బాధపడుతున్నా. విచిత్రంగాడు అనేవాడు. లాయరు వెంకటేశ్వరరావు అన్నారు. ఏమిటో పాపం మీరంతా ఎంత అదృష్టవంతులు. నెల తిరిగే సరికి పదిహేను, ఇరవై, పాతిక వేలు పెన్షన్లు వచ్చి పడతాయి. నిజంగా గవర్నమెంట్ ఉద్యోగంలో ఉన్న సుఖం దేనిలో లేదయ్యా. భవిష్యత్తుకి చీకు చింత ఉండదు. ప్రైవేట్ ఉద్యోగాలదేముంది, డబ్బు దులిపి చేతిలో పెట్టి పొమ్మంటారు అనేవాడు. చీఫ్ ఇంజనీరు కృష్ణమూర్తి అన్నారు. నిజమే మరి, ఉద్యోగంలో ఉండగా ప్రైవేటు ఉద్యోగాలంతా జీతాలుండగా పోయినా రిటైర్ అయ్యాక దిగులుండదు కదా. అయినా పాపం వెర్రివాడు.
ప్రవిడెంట్ ఫండంతా కొడుకు చేతిలో పెడతాడా ఎవరన్నా? ఈ రోజుల్లోనూ ఇంత తెలివి తక్కువతనం! ఏం చేస్తాడు పాపం పరిస్థితులను వచ్చాయి. ముందే సగం డబ్బు ఆడపిల్లల పెళ్ళికి అప్పు తీసుకున్నాడు. తండ్రిపోయిన సంసారంలో కొడుకు బాధ్యతలు తీరేసరికి తండ్రిగా బాధ్యతలు వచ్చిపడ్డాయి. చేతికి వచ్చిన పన్నెండు లక్షలన్నా దాచుకోలేకపోయాడు. మూడు బెడ్ రూముల ఇల్లు కొనుక్కుందాం నాన్నా! మీకు ఖర్చు కలిసివస్తోంది. బ్యాంకుల్లోనూ బ్యాంక్ లోను ఇస్తుంది. ఒక వంతు మనం కట్టాలి అంతే నమ్మాడు. ఏదో ఖర్చులనుకుని మూడు లక్షలు నుంచుకుని మిగతాది అపార్ట్మెంటు కట్టడానికి ఇచ్చేశాడు కృష్ణమూర్తి విచారంగా అన్నారు. ఈ రోజుల్లో ఇంత అమాయకత ఏమిటో? ఏమిచ్చినా మన తదనంతరం అని రాసుకోవాలి. ముందే ఇస్తే రోగం రోస్టు వస్తే మనకెవరిస్తారు? విశ్వనాథాన్ని చూస్తున్న మనం ఇంకా కాస్త తెలివి తెచ్చుకోవాలి. డబ్బంతా లాక్కుని ఊరికే ఇంట్లో తిని కూర్చున్నట్టు కొడుకు, కోడలు సాధిస్తుంటే పాపం భరించలేకపోయేవాడు. తనకంటేనూ భార్య ఇంట్లో వంటమనిషి, పనిమనిషి అయిపోయిందని దిగులు పడేవాడు. అభిమానం, ప్రేమ, గౌరవం చూపితే చాకిరీ కష్టం అనిపించదు అనేవాడు. ఎంత వద్దనుకున్నా ఇంటి విషయాలు చెప్పకుండా ఉండలేకపోయేవాడు మాటల మధ్య. దానికి తగ్గట్టు అతనికి ఆవిడకు బ్లడ్ షుగరు, షుగరు మందులు మాకలకు ఆ వడ్డీ సరిపోయేది కాదు. ఊరికే తిండి పెడుతున్నట్టు కోడలి మాటలు. పాపం ఆ ఇల్లాలిని చూస్తే జాలేసింది. ఎప్పుడన్నా పక్క అపార్ట్మెంట్ అని ఏ ఆదివారమో వెడితే ఆ ఇల్లాలి చాకిరీ, ఆ పీక్కుపోయిన మొహం జాలేసేది కృష్ణమూర్తి ఆవేదనగా అన్నారు. రోగాన పడ్డాక పరిస్థితి మరింత దిగజారిపోయింది. మహా మహా వాళ్లే తట్టుకోలేరు ఆస్పత్రి ఖర్చులు. ఒకసారి స్ట్రోకు, ఓసారి హార్టెటాకు, ఆఖరికి కోమాలోకి వెళ్ళిపోయాడు. చేతిలో ఉన్న ఆ కాస్త డబ్బు హరించిపోయింది. పాపం ఇంకా ఆ ఇల్లాలు పర్మనెంట్ పనిమనిషే ఆ ఇంట్లో. మిత్రులంతా కొన్నాళ్ళు పోయిన విశ్వనాథాన్ని, బతికుండి బాధలనుభవిస్తున్న శారదమ్మని చూసి జాలిపడేవారు. అంతకంటే చేసేదేం లేక ఏడాది గడిచింది. సంవత్సరీకాలు పూర్తయ్యాయి. ఏదో లోకం కోసం అయిందనిపించినట్టు పూర్తి చేశాడు కొడుకు. మిత్రులు నలుగురు భోంచేసి శారదమ్మను చూసి పలకరించి వచ్చారు. కళావిహీ కళావిహీనంగా ఉన్న ఆమె మొహం, చిక్కిన ఆమె శరీరం, ఆ కళ్ళల్లో దైన్యం అందరినీ కలచివేసింది. మాట్లాడుకోవడానికి ఏం లేనట్టు ఆ రోజు బెంచీ మీద కూర్చొని మౌనందాల్చారు. గేటు తీసుకుని విసురుగా వచ్చిన వాసు వరండాలో వాలు కుర్చీలో పేపరు చదువుతున్న కృష్ణమూర్తిని చూసి కఠినంగా, విసురుగా మా అమ్మ ఎక్కడా? పిలవండి దురుసుగా అన్నాడు. కృష్ణమూర్తి పేపరులోంచి తలెత్తి లోపలున్నారు, వెళ్ళి మాట్లాడొచ్చు ప్రశాంతంగా అన్నారు. అక్కర్లేదు, పిలవండిక్కడికి. ఇక్కడే తేల్చేస్తాను. ఇలాంటి ఇంట్లో అడుగు పెట్టాల్సిన అవసరం లేదు నాకు. పిలవండి అరిచాడు ఆవేశంగా. ఏం మాట్లాడాలనొచ్చావో చెప్పు వింటాను శారదమ్మ లోపల్లోంచి వచ్చి గుమ్మం దగ్గర నిల్చుని కొడుకు వంక చూస్తూ అంది. తల్లివంక తిరస్కారంగా చూసి నా తల్లి ఇంత బరితెగిస్తుందని, పరువు, మర్యాద, మానాభిమానాలు అన్నీ వదిలి ఇలా పరాయి మగాడి ఇంట పడి ఉండడానికి తయారయిందని విని నా తల ఎక్కడ పెట్టుకోవాలో తెలియలేదు. నీవెలాగూ పరువూ, సిగ్గూ వదిలావు. నీ పిల్లల సంగతన్నా గుర్తురాలేదా? మేము తలెత్తుకు తిరగాలనుకున్నావా వద్దా? ఐదు రోజులుగా ఇంట్లో నీవు కనపడక ఏమైపోయావో, ఎక్కడికి పోయావో అర్థంకాక ప్రతి వాళ్ళని అడిగి ఆరా తీసి పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చాను. బాబిగాడు నిన్న సాయంత్రం రోడ్డుమీద సైకిల్ తొక్కుకుంటూ నీవు కనపడ్డావుట. మామ్మా అని పిలుస్తుంటే లోపలికి వెళ్ళిపోయావట. నేను ఇంటికి వచ్చేసరికి ఆలస్యమయి వాడు నిద్రపోయే ముందు వాళ్ళ అమ్మకి చెప్పాడట. రాత్రి నేనొచ్చాక సంధ్య చెబితే నమ్మలేకపోయాను. ఉదయమే వచ్చి చూస్తే నిజమన్నది అర్థమయింది. ఛ! ఇలా చెప్పకుండా చేయకుండా ఇల్లొదిలి పరాయి మగాడి ఇంట్లో, అదీ ఆడవాళ్ళు లేని ఇంట్లో ఉండటానికి సిగ్గులేదా? అరిచాడు. పరాయి మగాడెవరు బాబూ? నా భర్త ఇంట్లో ఉన్నాను. నేనేం పరువు తక్కువ పని, తప్పుడు పని చేయలేదు నాయనా. అది అర్థం చేసుకుని మాట్లాడితే మంచిది కఠినంగా అంది శారదమ్మ. నిర్ఘాంతపోయాడు వాసు. నోట మాటరాక ఒక్క క్షణం అలా ఉండిపోయాడు. మొహం ఎర్రబడి ఆవేశం అదుపులో పెట్టుకోలేనివాడిలా ఏమిటి? భర్తా? ఎవరు? ఈయనా? నీ భర్త? ఓ గాడ్! ఎంతకు తెగించావు? ఈ వయసులో నాన్న పోయిన ఏడాదికి పెళ్లి చేసుకున్నావా? ఎంత బరితెగింపు? గొప్పగా చెప్తున్నావు? సిగ్గు లేకుండా అరిచాడు. గొంతు తగ్గించు వాసూ! ఇంకోరింటికి వచ్చి ఇంటి ముందు నిలబడి అరవడం మర్యాద కాదు హెచ్చరికగా అంది శారదమ్మ. జరుగుతున్న దానితో సంబంధం లేనివాడిలా తల్లీ కొడుకులు చూసుకుంటారన్నట్టు నిర్లిప్తంగా పేపరు చదువుకుంటున్న కృష్ణమూర్తిని చూసేసరికి తిక్క తిరిగింది. ఏం పెద్ద మనుషులండి మీరు? ఛీఛీ! స్నేహితుడి భార్యను, అదీ భర్త పోయి ఏడాది దాటగానే పెళ్లి చేసుకున్న మీరు మర్యాదస్తులనుకున్నాను ఇన్నాళ్ళు. ఇంతకి దిగజారి ఈ వయసులో ఛీ! ఆవిడ బుద్ధా ఇది? మీకు పుట్టిన బుద్ధా? వాసూ! నీవేం అనదలచినా నాతో మాట్లాడు. ఆయన్ని ఒక్క మాటంటే ఊరుకోను స్థిరంగా అంది శారదమ్మ. ఓహో! కొత్త మొగుడి మీద అంత ప్రేమా? అవును కొత్త మోజుగా ఈ వయసులో మరో మొగుడు, మగాడు కావాల్సి వచ్చి ఇంతకి తెగించావన్నమాట. తల్లి అన్నది మర్చి అసహ్యంగా మాట్లాడాడు. కృష్ణమూర్తి సావకాశంగా పేపరు మడిచి పక్కనబెట్టి చూడు వాసూ! మీ అమ్మ ఏదో చెప్పబోయాడు. ఛ! మీరు నాతో మాట్లాడకండి. పెళ్ళాం పోయి వంటరిగా ఉండి మొగుడు పోంగానే మా అమ్మకి గాలం వేశారంటే ఏహ్యంగా తిరస్కారంగా అన్నాడు. వాసూ! నోర్ముయ్! ఈ మహానుభావుణ్ణి ఒక్క మాటంటే సహించను. వెళ్ళు. ముందిక్కడి నుంచి వెళ్ళు. నేనెవరికీ జవాబుదారీని కాను. అవును నా వల్ల కొవ్వెక్కి నా వాళ్ళు కొవ్వెక్కి మగాడు కావాల్సి వచ్చి పెళ్లి చేసుకున్నాను. సరేనా? ఇంక వెళ్ళు.
ఈ పాపిష్టిదాని ముఖం చూడకు. నే చచ్చినా నా ముఖం చూడనక్కర్లేదు. నాకెవరూ లేరు. లేరనుకునే ఇక్కడికి వచ్చాను కఠినంగా అంది. నా కన్న తల్లి ఉంది అనుకొని వచ్చాను. నీవిలాంటి దానివని తెలిస్తే ఏనాడో నీళ్లు వదిలేసేవాడిని. ఇక నీకు నాకు ఏ సంబంధం లేదు. చచ్చిన దానితో సమానం. అవును బాబు, నీలాంటి కొడుకులు తల్లి బతికుండగానే నీళ్లు వదిలేస్తూ చచ్చిన దానితో సమానం అనుకోబట్టే కొందరు నిర్భాగ్య తల్లులు కన్నబిడ్డల మీద మమకారం కూడా వదులుకొని ఏ అనాథాశ్రమాల్లోనూ చేరుతున్నారు. కన్న తల్లులు కొడుకు, కోడలు, మనవలు తమ కుటుంబం అనుకుంటారు. కొడుకులు భార్యాబిడ్డలు మాత్రమే తన కుటుంబం అనుకునే పరిస్థితి వచ్చాక ఇంకా ఆ తల్లి ఏం చేస్తుంది? గొడ్డు చాకరీ చేసినా ఊరికే తినిపోతుందని ఏడిచే పరిస్థితి వచ్చాక అది భరించలేని తల్లి తన దారి తను చూసుకుంటుంది. అంతే. అంటే ఇంట్లో పని పాట చేయడం గొడ్డు చాకరీయా? కొడుకింట్లో ఉంటూ కాస్త పని చేయడం, మనవళ్ళని చూసుకోవడం కూడా గొడ్డు చాకరీ చేయించినట్టా? ఇద్దరం ఉద్యోగం చేస్తున్నాం. తల్లివి ఆ మాత్రం ఇల్లు పిల్లలను కనిపెట్టుకొని ఉండటం బాధలు పెట్టడమా? ఆవేశంగా అరిచాడు. తల్లికి పిల్లలు బాధ్యత బరువు కాదు. పిల్లల బాధ్యతలు తీరిన ముది వయసులో తలకి మించిన భారాన్ని తల్లి తలెత్తుకైతే మోయలేనన్నది మాకర్థం కాదు. ఇంట్లో పడి ఊరికే తింటుంది, ఆ మాత్రం చెయ్యదా అని మీకనిపిస్తుంది. శక్తిని మించిన బరువు మోయడానికి కాస్తంత ప్రేమ, ఆదరణ, గౌరవం ఉంటే ఏదో విధంగా బరువు బరువు లాగ్గలరు. అదీ లేనివాడు జీవచ్ఛవాలవుతారు. నాలా గతి లేని వాళ్ళు ఏ అనాథాశ్రమాల్లోనూ వెతుక్కుంటారు. ఆ స్థితి నాకు పట్టకుండా ఏ దేవుడో కరుణించి ఈయన రూపంలో నన్ను ఆదుకున్నారు బాబు. ఈ శేష జీవితం ఈ నీడని ప్రశాంతంగా బతకని. ఇంకా వీళ్ళు నీకు నమస్కారం చేతులు జోడించి అంది శారదమ్మ. కొడుకు చూడలేదని చెప్పి నాటకాలెందుకు? డబ్బు దస్కం ఉన్న ఆయన్ని పట్టావు తెలివిగా అక్కస్సుగా అన్నాడు. శారదమ్మ నవ్వింది. పోనీ అలాగే అనుకో అంది ప్రశాంతంగా. నీ బాధ నాకు అర్థమయ్యింది బాబు. జీతం భత్యం లేని నమ్మకమైన మనిషిని చేజారిపోతే కష్టమేమరి అంది గుంబసుగా. తల్లివరికి కొరకొరా చూసి కృష్ణమూర్తి వంక అసహ్యంగా చూసి విసవిసా వెళ్ళిపోయాడు. మిమ్మల్నిద్దరిని అర్జెంటుగా ఎందుకు పిలిచానో ఈ పాటికి అర్థమై ఉంటుంది. మీరు ఇక్కడ జరిగిన విషయం ఎవరి నోటో వినడం కంటే నేనే చెబితే మంచిదని పిలిచాను. కృష్ణమూర్తి కొడుకు విశాల్, కూతురు సుమని గదిలోకి పిలిచారు మాట్లాడడానికి. ఇదంతా ఏమిటి డాడీ? ఈ వయసులో ఇదంతా అవసరమా మీకు? నలుగురు నోళ్లలో పడి పరువు పోగొట్టుకోవడం, ఆవిడ కొడుకు మీ గురించి ఊరు వాడా చెడు చెప్పడం, ఛా, నాకు చాలా ఎంబారసింగ్గా అనిపించింది విశాల్ నిర్ఘాష్టంగా అడిగాడు. డాడీ, మా ఆయన మీ గురించి హేళనగా మాట్లాడుతుంటే తలదించుకున్నాను. డాడీ, మాకు తెలుసు అమ్మ పోయాక మీరు ఒంటరితనం ఫీల్ అవుతున్నారు. కానీ ఈ డెబ్భై ఏళ్ల వయసులో ఓ ముసలావిడని, అది ఆ స్నేహి ఓ స్నేహితుడి భార్యని పెళ్లాడడం ఎంత చీప్గా, ఎంత అసహ్యంగా అనిపిస్తుందో తెలుసా? మీకు తోడు అవసరం అనుకోవచ్చు. మీ పిల్లలు, మీ మనవలు సమాజం ముందు మీరు ఎంత చులకన అవుతున్నారన్నది ఆలోచించవద్దా డాడీ? మీ పట్ల ఉన్న గౌరవం, అభిమానం ఈ పక్క చర్యతో తుడిచిపెట్టుకుపోయింది నిష్ఠూరంగా విరక్తిగా అంది సుమ మొహం చిట్లించి. కృష్ణమూర్తిగారు వారిద్దరినీ వారిస్తూ, తెలుసమ్మా, మీరంతా నా గురించి ఏమనుకుంటారో ఊహించలేనంత వెర్రివాడినైతే కాను. చిన్నవాడిని కాను. ఇక నాకో ఆడతోడు కావాలని, ఈ వయసులో ముచ్చట్లు కావాలని చేసుకున్న పెళ్ళి కాదు. మీ అమ్మ పోయిన ఈ పదేళ్లలో ఈ ఒంటరితనానికి అలవాటుపడి నాకంటూ ఓ వ్యాపకాలు, నచ్చిన కాలక్షేపాలు ఏర్పరచుకున్నాను. కాంతమ్మగారి ధర్మమా అని ఇంట్లో తిండికేమీ ఇబ్బంది లేదు. మరెందుకు ఇలాంటి పనిచేసి నలుగురి చేత అనిపించుకోవడం? కొడుకు నిలదీశాడు. ఎందుకంటే ఆ ఇల్లాలిని ఆ నరకంలోంచి తప్పించి, ఆదుకొని, ఆదరించి ఆవిడ శేష జీవితం మనశ్శాంతిగా బతకడానికి ఓ తోవ చూపాలని. లోకంలో మొగుడు పోయి ఇంతకంటే దుర్భర స్థితిలో దారిద్ర్యంలో మగ్గుతున్న ఆడవాళ్ళు చాలామంది ఉంటారు. దానికోసం మీరు ఇలాగ నలుగురు నోళ్లలో పడి మధ్యలోనే ఆర్చాడు కొడుకు. లోకందేముంది, నాలుగు రోజులంటుంది. అలవాటైతే వాళ్లే నోరు మూసుకుంటారు. నిజమే, లోకంలో శారదమ్మ లాంటి వాళ్ళు చాలామంది ఉండవచ్చు. కానీ నా కళ్ళ ముందు నాకు తెలిసిన నా స్నేహితుడి భార్య కన్న కొడుకు ఇంట్లో హీనంగా బతుకుతూ అన అనాదరణకి, అవమానాలకి గురవుతుంటే చూశాక ఆ దయనీయ స్థితి నుంచి తప్పించాలని, ఆవిడకి ఓ కొత్త జీవితం, కొత్త ఆశ, బతుకు మీద అనురక్తి, శేష జీవితాన్ని ప్రశాంతత, భద్రత కల్పించాలని. ఇంకా ఆమెకు అరవై మూడేళ్లు. ఇంకా ఈ అనారోగ్య జీవితంతో బండెడు చాకిరీతో ఇంటి బాధ్యత మోస్తూ చాకిరీ చేసిన ఆదరణ, గౌరవం, అభిమానం లేని చోట ఉండి బతక బతుకీడ్చలేదని ఆమెకి అండగా నిలవాలని ఈ పని చేశాను. మిత్రుడి ఆత్మ సంతోషించాలని. ఆవిడ పరిస్థితి డబ్బు సాయం చేసే ఆదుకోవచ్చు. దానికోసం పెళ్లి చేసుకోవాలా? నలుగురి నోళ్లలో పడాలా? కూతురు నిలదీసింది. అవును, ఆవిడకి ఆర్థిక సాయం చేయవచ్చు. మందులవి కొని ఇవ్వచ్చు కొడుకున్నాడు. విశాల్, నీకు లోకం సంగతి తెలియదు. ఒక అయినింటి ఆవిడ పరాయి వాళ్ళ నుంచి డబ్బు తీసుకుంటుందా? అభిమానవతి అయిన ఆమె పరిస్థితికి తలొగ్గి తలవంచిన ఆ కొడుకు కోడలు ఇది తెలిస్తే ఆమెని బతకనిస్తారా? ఒకటి రెండుసార్లు మోయలేని బరువులతో నడవలేక నడుస్తూ నీరసంగా కనిపించిన ఆవిడ సంచులు ఇంటి వరకు తెచ్చిపెట్టినందుకు ఆ ఇల్లాలు మొహమాట పడిపోయింది. అది చూసి కోడలు మూతి తిప్పింది. రెండు మూడు సార్లు అమ్మా మందులు వేసుకోవడం లేదా ఇలా అయిపోయారు అంటూ ఇంటికి వెళ్ళినప్పుడు పలకరిస్తే ఎవరికోసం బతకడానికి మందులు వేసుకోవాలి బాబు అంది విరక్తిగా.
ఈ వయసులో బ్లడ్ షుగరు, షుగర్ అందరికీ మామూలైపోయాయి అన్నాడు కొడుకు తేలిగ్గా ఓసారి దుకాణంలో కనిపిస్తే. అమ్మా, విశ్వనాథం నా స్నేహితుడు. ఎప్పుడూ మీ గురించే దిగులు పడేవాడు. మీరిలా ఉంటే అతని ఆత్మ క్షోభిస్తుంది. బతికినన్నాళ్ళు ఆరోగ్యం ఉండాలి కదమ్మా. మంచాన పడి అతనెంత నరకం అనుభవించాడో చూశారుగా. కాదనకండి, ఈ మందులు వేసుకోవాలి అంటూ మందులు కొని బలవంతంగా చేతిలో పెడతా. ఆవిడ పాపం ఎంత ఇబ్బంది పడిందో. ఇంటికెళ్ళాక మందులు చూసి కోడలు నిలదీసిందట. ఇలాంటి పరిస్థితుల్లో ఆవిడను రోడ్డు మీద పలకరించినా, ఇంటికెళ్ళి సానుభూతి చూపాలన్నా ఆర్థికంగా ఆదుకోవడం సాధ్యపడుతుందా? బావుంది. ఎవరికోసమో జాలి, సానుభూతితో ఇలాంటి పనిచేసి మా అందరికీ తలవంపులు కలిగించారు. మేమందరికీ ఏం సమాధానం చెప్పుకోవాలి? కూతురు తిరస్కారంగా అంది. ఆవిడ ఆర్థిక సాయం అందుకోవడానికి ఇబ్బంది పడిందేమో మరి ఏకంగా ఈ వయసులో పెళ్లి చేసుకోవడానికి ఎలా ముందుకొచ్చిందో? మీ ఆస్తి అంతస్తు చూసి మిగతా జీవితం సుఖంగా గడిచిపోతుందని ఒప్పుకుందేమో విశాల్ హేళనగా అన్నాడు. హా నాన్నగారు! ఇల్లు, వాకిలి, డబ్బు స్వంతం అవుతుందిగా అవుతుంది కదా పెళ్ళాడితే. ఊరికే ఏ వెయ్యో రెండు వేలో పుచ్చుకుంటే ఏం లాభం? అసలుకే వేసింది పన్నాగం వ్యంగ్యంగా అంది. కృష్ణమూర్తి ఇద్దరి వంక కోపంగా చూశాడు. దయచేసి అలా అసహ్యంగా ఆ ఇల్లాలిని అవమానించపరచకండి. ఇందులో ఆమె ప్రమేయం లేదు. ఆ విషయం మీకు స్పష్టంగా చెప్పడానికే పిలిచాను. ఈ ఆస్తి, ఈ ఇల్లు, నా డబ్బు, దశకం మీకు చెందాల్సినవే. నా తదనంతరం అన్నీ మీకే చెందుతాయి. ఆ విషయంలో మీకేం భయం వద్దు. నేను లేని మరుక్షణం ఆమె ఈ ఇంట్లో ఉండదు. నేనెన్నాళ్ళు ఉంటానో నాకు తెలియదు. నా తదనంతరం ఆవిడకు దక్కేది నా పెన్షను మాత్రమే. నా తరువాత పెన్షను కేవలం భార్యకిస్తారు తప్ప పిల్లనికివ్వరు కూడా. అది ఆవిడకి చెందుతుంది. ఈ రోజున నాకు పాతిక వేలు పైన పెన్షన్ వస్తుంది. తరువాత అందులో సగం ఆవిడకి వెళ్తుంది. నా తర్వాత ఓ ఓల్డేజ్ హోమ్కి ఆమె వెళ్ళి ఆ డబ్బుతో ఆవిడ సుఖంగా బతికే ఏర్పాటు చేశాను. భర్తకి పెన్షన్ లేని ఉద్యోగం అవడం వల్ల తెలివి తక్కువగా ఉన్న డబ్బు ముందే కొడుక్కి ఇచ్చుకొని పూర్తిగా వాళ్ళ దయాధర్మాల మీద ఆధారపడి హీనంగా బతుకుతున్న ఆమెకు ఓ బతుకు చోటు చూపడానికే ఈ పెళ్ళి. కేవలం ఆమెకి నా పెన్షను ఇప్పించడానికే ఈ పెళ్ళి. ఆవిడ ముందు అసలు ఒప్పుకోలేదు. నేను, నా మిత్రుడు ఈ ఆలోచన చెప్పి ఒప్పించడానికి చాలా అవస్థపడ్డాం. ఆ నరకం నుంచి బయటపడడానికి మాకు తోచిన మార్గం ఇది. లోకం గురించి ఆలోచన వద్దు. బతికిన నాలుగు రోజులు మీరు ప్రశాంతంగా బతకండి అని బలవంతంగా ఒప్పించాం. ఆవిడ నాకు తోబుట్టువు లాంటిది. అందుకే శాస్త్రోక్తంగా ఏ గుళ్ళో పెళ్లి కాకుండా రిజిస్టర్ పెళ్లి చేసుకున్నాం. అధికారికంగా ఈ ఇంట్లో ఆమె ఉండుండేందుకు ఈ ఏర్పాటు కాస్తంత ఆశ్రయం కల్పించడానికే. ఇదేదో ముందే మాకు వాళ్ళ పిల్లలకి చెబితే ఇంత గోల అపార్థాలు ఉండేవి కావు కదా కొడుకు కాస్త చల్లబడి అన్నాడు. ముందు చెబితే కొడుకు అడ్డుపుల్లలు వేసేవాడు. అంతేకాక పెన్షన్ కోసం ఈ పెళ్లి జరుగుతున్నదని ఈ నోట ఆ నోట అందరికీ తెలిస్తే మరికొందరు ఇలా చెయ్యొచ్చు. దీంతో ప్రభుత్వం ఇది అరికట్టడానికి ఏమన్నా కొత్త రూల్స్ పెట్టొచ్చు. కేవలం పెన్షన్ కోసం పెళ్ళి అంటే పెన్షను నిరాకరించవచ్చు. అందుకని నేను నా స్నేహితులు చాలా రహస్యంగా ఈ ఏర్పాటు చేశాం. ఎవరికీ తెలియనివ్వకుండా. మీరు దయచేసి ఈ విషయం గురించి నోరిప్పొద్దు. ఆవిడ నోటి ముందు కూడా పడగొట్టొద్దు. అందుకే మిమ్మల్ని మిమ్మల్ని ఇలా వేరే పిలిచి విషయం చెప్తున్నాను. ఆవిడ మీద కరుణ చూపండి. నేను కోరేది ఇంతే, చేతులెత్తి నమస్కారం చేసి అన్నారు. ఆ క్షణంలో తమ ఊహకందనంత ఎత్తు ఎదిగిపోయిన తండ్రి మొహం చూడలేక తలలు దించుకొని నిశ్శబ్దంగా ఆ గదిలోంచి వెళ్ళిపోయారు ఇద్దరు. ఈ కథ పేరు చెప్పారు కదండి, పురుషులందు. రచించిన వారు డి కామేశ్వరరావు గారు.